అందరికీ నమస్కారం. ప్రియమైన సోదర సోదరులారా, మిత్రులారా, ఇటీవల కాలంలో మన అసెంబ్లీ జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా అసెంబ్లీ ఎంత పవిత్రమైనదో, ఎంత విలువైనదో, అక్కడ సమావేశం జరుగుతున్నప్పుడు ప్రజా సమస్యలపై చర్చించుకునేటప్పుడు, చర్చించుకోవడానికి కూర్చునేటప్పుడు చాలామంది ప్రజలు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తారు. రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం ప్రతి ఎమ్మెల్యే ఆయా నియోజకవర్గాల స్థాయిలో చాలా చక్కగా చర్చించుకొని ఆ నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికై, అభివృద్ధికై అనేకమైన ఆలోచనలు, ప్రణాళికతో తిరిగి మా ఎమ్మెల్యే తిరిగి వస్తాడని చెప్పేసి చాలా ఆశలతో ఎదురు చూస్తారు ఆ నియోజకవర్గ ప్రజలు. అందుకు ఉదాహరణ మరి బొబ్బిలి నియోజకవర్గంలో మరి బేబీ నాయన గారు కూడా బొబ్బిలి నియోజకవర్గ అభివృద్ధి కోసం అసెంబ్లీలో చాలా అంశాలు మాట్లాడారు. చాలా చక్కగా అవసరమైనటువంటి నిధులు అన్నీ కూడా కావాలని చెప్పేసి అటు చిలకపాలెం నుంచి ఇటు రాయగడకి వెళ్ళే రోడ్డు కావాలన్నారు. తదితర అభివృద్ధి కోసం అనేకమైన అంశాలు మాట్లాడారు. అలాగే రైతు సమస్యల మీద కూడా మాట్లాడారు. గ్రోత్ సెంటర్ అభివృద్ధి కోసం కూడా మాట్లాడారు. అనేక రకాలుగా మాట్లాడారు. మరి ఎవరికైతే పరిశ్రమలు పెడతామని భూములు కేటాయించారు, ఆ భూములు కూడా మరి ఇప్పటి వరకు అభివృద్ధి చేయలేదు కాబట్టి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి కుండ బద్దలు కొట్టినట్టు అన్ని విషయాలు చాలా చక్కగా కూలంకుషంగా మాట్లాడారు. వారికి ఈ బొబ్బిలి నియోజకవర్గ ప్రజలు కూడా ధన్యవాదాలు తెలియజేశారు. అనేక అంశాలు కూడా మాట్లాడారు. ఆ విధంగానే ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఎమ్మెల్యే కూడా అలాంటి ఆశలు కలిగి పా అసెంబ్లీలో కూర్చొని చర్చలు జరుపుతున్నప్పుడు మరి బాలకృష్ణ లాంటి అహంకార వ్యక్తి, మరి బాలకృష్ణ లాంటి ఆ ఉద్రేకం, అలాగే మరి అలా ఉద్రేక పడిపోయి సైకోగాడు లేదా మరి ఇతర ఇటు చిరంజీవిని కూడా ఆ దుర్భాషలాడి అవమానపరిచే రీతిలుగా మాట్లాడడం సరైనది కాదు. మరి శాసన మండలిలో కూడా మన డిప్ మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు కూడా మీరు గతంలో ఏం పీకారు, ఇప్పుడు ఏం పీకుతారని చెప్పేసి ఆయన భాష కూడా కరెక్ట్ లేదు. అల్లుడు మామ కూడా కూడబలుక్కున్నట్లు అలా మాట్లాడడం సరైన విధానం కాదు. అవి చాలా పవిత్రమైనవి, దేవాలయాల కన్నా పవిత్రమైనవి అటు పార్లమెంట్ కానీ ఇటు అసెంబ్లీ అని చెప్పేసి ప్రజలు ఎంతో గట్టిగా నమ్ముతారు. అది రాజ్యాంగానికి కట్టుబడి మనం ప్రతి అంశం మీద చర్చలు జరిపించుకొని తిరిగి మన నియోజకవర్గాలకు వచ్చేటప్పుడు సమస్య పరిష్కరించారని చెప్పేసి నియోజకవర్గ ప్రజలు అభినందనలు మీకు తెలిపేలాగా మీ మాట తీరు, మీ విధానం ఉండాలి. కానీ ఇలాగ వ్యక్తిగత దూషణలకు, కక్షలకు, కావేశాలకు మీరు రెడ్ బుక్ అని, వాళ్ళు ఏదో మళ్ళీ తిరిగి గ్రీన్ బుక్ అని, ఇది ఎంతకాలం ఇలా కొనసాగితే ఇది ఈ రాష్ట్రానికి చాలా మంచిది కాదు. అలాగే ఈ స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ కానీ పూర్తిగా విఫలమయ్యారు సభ కంట్రోల్ చేయడంలో. సభ.